ఓం విశ్వకర్మణే నమః.
నమస్కారం అండి. Welcome to Rambabu Vastu Darshini channel. ఓం గం గణపతే నమః. సెప్టిక్ ట్యాంకు పెట్టాల్సిన ప్లేసులు ఎక్కడ పెడితే బాగుంటుంది? మన గతంలో వీడియోలో మనం సెప్టిక్ ట్యాంకులు పెట్టకుండా ప్లేస్ చెప్పామండి. పెడితే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి చెప్పామండి. ఈరోజు మనం నెంబర్ వన్ పద్ధతిలో రెండు చోట్ల కరెక్ట్ అండి. రెండే రెండు చోట్ల పెట్టుకోవాలండి. ఇది ఉత్తరం అండి, తూర్పు అండి, దక్షిణం, పడమర. ఈ వాయువ్యంలో మనకి ఈ తొమ్మిది భాగాలు చేస్తే ఈ వాయువ్యం నుంచి ఇక్కడికి రెండు భాగాలు వదిలేసి సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ పెట్టుకోవాలండి. లేదంటే ఇట్లా పెట్టుకోవచ్చు అండి. ఇది మెయిన్ గేట్కి ఎదురుగుండా, తూర్పు బజార్ అనుకోండి, ఈ గేట్కి మెయిన్ గేట్కి ఎదురుగుండా రాకుండా సెప్టిక్ ట్యాంక్ చూసుకోవాలండి. లేదనుకుంటే దీన్ని మనం గేట్ తప్పించి ఇలా వేసుకోవచ్చండి. ఈ గేటు తప్పుకోవాలండి. ఈ కాంపౌండ్ వాళ్ళకి ఆనకుండా ఎంత కొంత తొమ్మిది అంగుళాలు అంత ఖాళీ పెట్టుకుని ఈ సెప్టిక్ ట్యాంకు వేసుకోవాలండి. అలాగే తూర్పు, ఈ తూర్పు ఆగిన రెండు భాగాలు తప్పించి ఇక్కడ మనం సెప్టిక్ ట్యాంకు కాంపౌండ్కి ఆనకుండా వేసుకోవాలండి. ఈ రెండు పద్ధతులు మంచివి అండి. ఇది మనం తెలుసుకుని సెప్టిక్ ట్యాంకు చాలా ఇబ్బంది అండి. అంటే నెగిటివ్ ఎనర్జీ బాగా ఉంటుందండి సెప్టిక్ ట్యాంక్. మన నిత్య పరిస్థితుల్లో మన కాంపౌండ్ వాల్ లోపల ఏమన్నా నెగిటివ్ ఉందంటే సెప్టిక్ ట్యాంకు టాయిలెట్సేనండి. అందుకని అటాచ్డ్ టాయిలెట్ కరెక్ట్ కాదు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మనకి స్థలాలు చిన్నవి అవ్వటం వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అటాచ్డ్ సెక్యూరిటీ వల్ల పెట్టాల్సి వస్తుంది. కానీ టాయిలెట్ ఇంట్లో కట్టుకోకుండా బయట కట్టుకోవడం నెంబర్ వన్ పద్ధతి. కానీ ఈ రోజుల్లో సాధ్యపడదు. అందుకని మనం ఏం చేయాలంటే కనీసం ఈ ట్యాంకు ఇక్కడ తూర్పు ఆగ్నేయం దాటిన తర్వాత, ఇతర ఉత్తర వాయువుని దాటిన తర్వాత, తూర్పు ఆగ్నేయం దాటిన తర్వాత, రెండు భాగాలు దాటిన తర్వాత ఈ ఫస్ట్ భాగంలో, అలాగే ఇక్కడ మూడో భాగం మూడో భాగంలో ఇక్కడ మూడో భాగంలో వేసుకుంటే మనకి బాగుంటుందండి. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే సపోజు ఇక్కడ ఖాళీ ఉంటుందండి, ఉత్తర వాయువు పెరిగి ఉంటుందండి. ఎలా ఉన్నా మరి ఇదే ప్లేస్లో ఎక్కడో ఎక్కడో సెప్టిక్ ట్యాంకులు వేస్తారండి. అలా వేయకూడదండి. ఉచ్చి నీచాలన్నీ మన కాంపౌండ్ లోపలే ఉండాలండి, కరెక్ట్గా ఉండాలి. అది మనకి ఇంపార్టెంట్. అంచేత ఇది మనం తెలుసుకోవాలండి. నమస్కారం అండి.
Thanks you for watching. Don't forget to like, comment, share and subscribe and click the bell icon.